అంటే నాకు లెక్కలేదు నేను అన్నీ చేసి వచ్చినోండి రాసుకోండి ఏం రాసుకుంటారో తప్పు చేస్తే రాయండి ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తా మీడియా పత్రికా ప్రతినిధులకు వార్నింగ్ ఇచ్చిన అనంతపురం జిల్లా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనపై వివాదాలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెట్టి చంపుతానని వార్నింగ్ కొంతమంది నాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారు నా కుటుంబ పెత్తనం ఉందంటున్నారు అక్రమాలు చేశాను అని చెప్తున్నారు వీటన్నిటినీ నిరూపించాలి లేదంటే రైలు పట్టాలపై పడుకోబెడతానని హెచ్చరిక పోతే పట్టాల మీద పెట్టే కూడా నేను సిద్ధంగా ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదన్నా కానీ కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు చేయకూకునే దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంగారు తప్పు చేసినారనే మాట మాత్రము వెనక్కి అనద్దండి ఏదైనా తప్పు చేసినారని అని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమన్నా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాటి తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా కబ్జా చేయకపోతే తల్లి ఎత్తుకొని నడుస్తా మీరు ఎవరైనా అడిగేదంటూ ఉంటే అడగండి ఏమితే ధైర్యం చెప్తున్నాడు కబ్జా చేసినాడా చేయలేదా మరి ఎంతమందిని పట్టాల మీద న్యూస్ లో వస్తుండదు ఆ ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో మా నాయకులతో మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాడు మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం ఏమో బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరున్నారు నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేసుకున్నారా లేదా అనేది మన ఎన్డిఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బిజెపి నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి ఎమ్మెల్యే మీరు కదా మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా అన్న మీ పరిపాలన తమ్మునోళ్ళ రాజకీయం కదా మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను చెప్పకల్లో జయరామన్నారా వచ్చి ఏడు నెలలు అయింది అందరికి సమానంగా అంటే ఎన్డిఏ కుటుంబ సభ్యులకు జనసేన కానివ్వండి బిజెపి నాయకులకు కానివ్వండి చూసుకుంటూ ఏ కార్యక్రమం వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు ఇంకోటి వాళ్ళ తమ్ముళ్ళ గురించి అడిగితే అన్న లేనప్పుడు అందుబాటులో లేనప్పుడు అన్న లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు ప్రజలకి అంటే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ప్రతి దానికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు కదా వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కానీ ఆ ప్లేస్ లో వాళ్ళ తమ్ములు ఉండి ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తున్నారు అంతేకాని అయితే నాకు ఇక్కడ కనపడలేదు ఇంకా ఇంకా ఎవరైనా మనవాళ్ళు ఒకవేళ తమ్ముడు ఉంటే మేలా ఉంటే బాగలేదు అనేది కూడా ఎవరన్నా కుటుకల్ నియోజకవర్గంలో గత పోయిన ప్రభుత్వంలో ఎవరు ఎవరు బాగుపడినారు ఎవరు బాగుపడి మీరు తెలిసే ఉంటుంది ఆ నాయకులు బాగుపడినారు కానీ పేదవాళ్ళు బాగుపడలేదు ఇప్పుడు మాకు దేవుళ్లాగా మాకు గుమ్మండూరు జయరామన్న గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చి ప్రతి ఒక్కరు వేదలు ఎక్కడున్నారో ఇక్కడ ఎమ్ఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది ఇంకా వచ్చింది ఎనిమిది నెలలు అయింది అప్పుడే వాళ్ళ మీద నిందలు పోపడము ఇది సరైనది కాదు మీరు మీరు మీతో ఉండే ఆధారాలు నిరూపించండి మేము దానికి సై ఎందుకంటే ఈ రోజు మేము ఒక కుటుంబ సభ్యులుగా మేము పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము రోజు చెప్తున్నాను ప్రతి ఒక్కటి ఇదే కాదు మా నారాయణ సమ్మన్న కానీ ఏదన్నా కానీ ప్రతిదీ అందరి కలుపుకునే విధంగా వెళ్తున్నారు వాళ్ళు ఎటువంటి దౌర్జన్యానికి పాల్పడలేదు సభ ముఖంగా నేను చెప్తున్నాను అని మనవి చేసుకుంటున్నాను జైహింద్ తెలుగు పార్టీ ఎక్స్ కౌన్సిలర్ నేను నా వారు ఇంతమంది నేను కూడా చూసిన ఎమ్మెల్యే మొన్న కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చూసిన నా వార్డులో చాలా మంది ప్రజలకి స్థలాలు ఇచ్చి మొత్తం పెద్ద ఇంట్లో పని చేసే వాళ్ళకి వాళ్ళకి ఆఫీసర్లకి అంటే వాళ్ళు ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళ వర్కర్లకి కార్యకర్తలకి ఇచ్చుకున్నారే పట్టాలు తీసుకుని నాశనం చేసి చాలా మందిని ఇచ్చేసుకున్నారు మన జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఏడు నెలలు ఎనిమిది నెలల దగ్గర దగ్గర ఉంది ఇంతవరకు అయింది ఏ నాయకుడు కూడా కార్యకర్తలు నువ్వు ఇది కావాలా ఏం కావాలా అని అడిగి ఎప్పుడు చేసేది లేదు మన జయరామన్న అయితే ఈ ఏడు నెలలో ఏ కార్యకర్త పోయినా కూడా అంటే నాయకుడు అనేది లేకుండా కార్యకర్తకు కూడా సాయం చేసి పనులు చేసి ఈ రోజు ఇస్తున్నాడు దౌర్జన్యం అది ఇది అంటే వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం ఎక్కడ చేసింది కూడా లేదు టీవీ నైన్ దాంట్లో దీంట్లో ఊరు ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళు వచ్చింది అంటే ప్రూఫ్ తో సహా వస్తే అన్న సవాల్ చేస్తున్నాడు దానికి మీరు అంగీకరించాలి ఇంకోటి అదే పనిగా దౌర్జన్యం చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు అని ఇచ్చేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు నారాయణ సామన్ గారు గుంటకల్లు ఉంటూ పేదలకు ఏ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ వచ్చిన రెవెన్యూ ఆఫీస్ వచ్చినా ఆయన సేవలు చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు ఏదైనా ఊరికి పోయినప్పుడు ఆయన ఉన్నప్పుడు ఏంటి చేసి ఇచ్చేస్తాను మన కొంతగా మాత్రమే దౌర్జన్య అంటే ఎమ్మెల్యే గారు ఎవరు చేయలే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మేము మా ఇప్పుడు జయరామ ద్వారానే మేము బాగున్నామని మేము తెలియదు